ఈ దిన దేవుని వాగ్దానం యోహాను సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. మీరు ఒకరినొకరు ప్రేమించవలెనని మీకు కొత్త ఆజ్ఞను ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించవలెను. ప్రియ దైవజనమా, మొదటగా నిన్ను నువ్వు ప్రేమించాలి. నిన్ను ప్రేమించే వారిని ప్రేమించాలి అని లోకానికి అపవాది చెప్పే అబద్ధాలు రోజూ వింటూనే ఉంటున్నావు కదా. ప్రియులారా, చెప్పే ప్రతి వాటికి చెవియొగ్గక జాగ్రత్తగా ఉండండి. అపవాది అవ్వను ప్రేరేపించి దేవుని ఆజ్ఞను మీరి చేయవద్దన్నది చేసేలాగన చేశాడు. అయితే సత్యమును తెలుసుకుని నీవు ఎలా నడుచుకుంటున్నావు? అందరినీ ప్రేమించే మనసు ఉందా? స్వలాభానికి స్వార్థానికి ప్రేమ చూపిస్తున్నావా? అయితే జాగ్రత్త. దేవుడు నీతోనే మాట్లాడుచున్నాడు. ఆయనను పోలి నడుచుకొనని వారు ఆయనతో జీవించలేరు. అయితే ఎక్కడ ఉన్నావో అక్కడనే క్షమాపణ వేడుకుని ప్రవర్తన మార్చుకో. సమయం ఉండగానే సరిదిద్దుకో. దేవుని రాకడ సమీపంగా ఉంది. మారు మనసుకు తగిన ఫలములు ఫలించి నిత్య జీవమును స్వతంత్రించుకొనుము. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.